సహకార సమైక్య ద్వారా గొల్ల కుర్మలు, యాదవులకు సబ్సిడీ పద్ధతిన గొర్రెలు పంపిణీ చేసే ఈ స్కీమ్ను గత ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. ఎంపిక కాబడిన లబ్ధిదారులకు ఒక్కో యూనిట్ చొప్పున సరఫరా చేయాలని నిర్ణయించింది. యూనిట్కు 20 గొర్రెలు, ఒక పొట్టేలు ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో లబ్ధిదారుడు 25% భరించగా అప్పటి ప్రభుత్వమే 75% చెల్లించింది. అంటే యూనిట్ ధరను సర్కారు 1.25 లక్షలుగా నిర్ణయించగా ప్రభుత్వం 93,750 రూపాయలు, లబ్ధిదారుడు 31,250 చొప్పున చెల్లించారు. అయితే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గొర్రెల పంపిణీ స్కీమ్ పూర్తిగా కమిషన్ల స్కామ్ గా మారిపోయిందనే ఆరోపణలు అప్పట్లో వెల్లువెత్తాయి. రెండో దఫా గొర్రెల యూనిట్ల కోసం డీడీలు కట్టిన వారికి పూర్తి స్థాయిలో పంపిణీ జరగలేదు. ఈలోగా ప్రభుత్వం మారిపోవడంతో డీడీలు కట్టిన గొల్ల కుర్మలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాము కట్టిన డీడీ అమౌంట్ ను తిరిగి ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. పశుసంవర్ధక శాఖ కేసులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గొర్రెల పంపిణీ పథకంలో జరిగిన అక్రమాలపై సీరియస్ అయిన రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక శాఖకు సంబంధించిన కేసులు ఏసీబీకి బదిలీ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. గొర్రెల పంపిణీ వ్యవహారంలో అక్రమాలకు సంబంధించి పశుసంవర్ధక శాఖపై కేసు నమోదు అయిన విషయం తెలిసిందే. అలాగే పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో ఫైళ్ల మాయంపైన కేసు ఫైల్ అయ్యింది. ఈ రెండు కేసులను ఏసీబీకి బదిలీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గొర్రెల పంపిణీ నిధుల బదిలీల్లో ఉన్నతాధికారుల ప్రమేయం ఉన్నట్లు సమాచారం. దీనికి సంబంధించి గచ్చిబౌలిలో ఇప్పటికే అధికారులపై కేసు నమోదయ్యింది. అలాగే నాంపల్లిలోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో ఫైల్స్ మాయంపై కేసు నమోదయ్యింది. మరోవైపు గొర్రెల పంపిణీ కేసులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. గొర్రెల పంపిణీపై డిసెంబర్ 26న గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు అందింది. సన్నిబోయిన ఏడుకొండలు అనే రైతు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. గత ఏడాది ఆగస్టు 13 నుంచి 23 తేదీలలో పశుసంవర్ధక శాఖ అధికారులు ప్రకాశం జిల్లాకు వెళ్లారు. కాంట్రాక్టర్లు మెయినుద్దీన్, అతని కుమారుడు ఇక్రమ్ తో పాటు అసిస్టెంట్ డైరెక్టర్లు రవికుమార్, కేశవసాయి ఏపీకి వెళ్లారు. ఈ క్రమంలో 133 గొర్రెల యూనిట్లను అధికారులకు రైతులు అందజేశారు. ఒక్కో యూనిట్లో 21 గొర్రెలు ఉన్నాయి. అనంతరం గొర్రెలు ఇచ్చిన 18 మంది రైతుల బ్యాంకు వివరాలను పశుసంవర్ధక శాఖ అధికారులు తీసుకున్నారు. అయితే గొర్రెలు పంపిణీ చేసిన 18 మంది రైతులకు ఇప్పటి వరకు పశుసంవర్ధక శాఖ ఒక్క రూపాయి కూడా చెల్లించని పరిస్థితి. ఏపీ రైతులకు బదులు బినామీ అకౌంట్ నంబర్లకు గత ప్రభుత్వ అధికారులు నగదు బదిలీ చేయడం సంచలనంగా మారింది. రైతులు వెళ్లి కాంట్రాక్టర్ను డబ్బులు అడగ్గా అధికారులు బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో రైతు ఫిర్యాదు మేరకు కాంట్రాక్టర్లతో పాటు పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్లపై గచ్చిబౌలి పోలీసులు కేసులు నమోదు చేశారు. వారిపై 406, 409, 420 IPC సెక్షన్ల కింద గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేశారు.